కాంట్రాక్ట్ కార్మికులకు న్యాయం చేయండి. అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయపరమైన స్కిల్ మ్యాట్రిక్స్ అమలుపరచండి. యాజమాన్యం రాజు లాంటిది, తలుచుకుంటే కార్మికుల భవిష్యత్తును మెరుగుపరుస్తుంది. కంపెనీ అభివృద్ధిలో కాంట్రాక్ట్ కార్మికులు కీలక పాత్ర పోషిస్తుంటారు. కార్మికుల శ్రమను గుర్తిస్తే దానికి తగిన ఫలితాన్ని చూపిస్తారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల పరిధి సారపాక గ్రామంలో గల ఐటీసీ పరిశ్రమలో ఏఐటియుసి గౌరవ అధ్యక్షులు సింగమనేని ప్రసాద్, గౌరవ సలహాదారుల తన్నీరు వెంకటేశ్వర్లు, కాంట్రాక్టు కార్మికుల ప్రధాన కార్యదర్శి షేక్ హజూర్, సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాయల నవీన్ల ఆధ్వర్యంలో ఐటీసీ హెచ్ఆర్ మేనేజర్ చాంద్ బాషాకి మెమరాండం అందజేయడం జరిగింది. ఇటీవల కాలంలో స్కిల్ మ్యాట్రిక్స్ అమలు పరిచారు. స్కిల్ మ్యాట్రిక్స్ అమల్లో అనేక అవకతవకలు జరిగాయని, చాలా మంది అర్హులైన వారికి స్కిల్ మ్యాట్రిక్స్ అందని ద్రాక్షలా మారిందని సింగమనేని ప్రసాద్ వాపోయారు. యాజమాన్యం రాజు లాంటిది, అలాంటి యాజమాన్యం తలుచుకుంటే అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం చేయగలరని ఆయన అన్నారు. ఇటీవల కాలంలో అర్హులైన స్కిల్ మ్యాట్రిక్స్లో అర్హులైన చాలా మంది కార్మికుల పేర్లు లేకపోవడంతో వారి శ్రమకి తగిన ఫలితం అందట్లేదని కన్నీరు మున్నీరు అవుతున్నారని ఆయన వాపోయారు. ప్రొడక్షన్ వృద్ధి చేయడంలో కాంట్రాక్టు కార్మికులు అధిక శాతంలో కీలక పాత్ర పోషిస్తారని ఆయన యాజమాన్యానికి మరొకసారి గుర్తు చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి స్కిల్ మ్యాట్రిక్స్ అమలు చేస్తే వారు ఆనందంతో రెట్టింపు ఉత్సాహంగా పనిచేస్తూ కంపెనీ ప్రొడక్షన్ పెంచుతూ మరింత ఆదాయాన్ని చేకూర్చే విధంగా అడుగులు వేస్తారని ఆయన తెలియజేశారు. కార్మికుల శ్రేయస్సు కోసం ఏఐటీసీ ముందుంటుందని, వారి మంచి కోసం ఏం చేయడానికైనా వెనకాడపోమని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. కమ్యూనిస్టు పార్టీ కార్మికుల కష్టం నుండి పుట్టిందని, వారి శ్రమను యాజమాన్యం గుర్తించాలి, లేని పక్షంలో కార్మికులు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి గౌరవ అధ్యక్షుడు సింగమనేని ప్రసాద్, గౌరవ సలహాదారు తన్నేరు వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు కోటమత్తి శ్రీనివాస్ స్వామి గౌడ్, ఎండి సాజిద్, కాంట్రాక్ట్ కార్మికుల ప్రధాన కార్యదర్శి Sheikh Zahoor, senior working president Rayala Naveen, joint సెక్రటరీలు అనిల్ శర్మ, ఉపేందర్ గౌతమ్, నాగరాజు, తోకల నరేష్, కార్యదర్శులు మరియు కార్యవర్గ సభ్యులు, స్వచ్ఛందంగా వచ్చిన కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొన్నారు.
ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి న్యాయం చేయండి. మీరు టాప్ మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్తారా, ఇంకెట్లా కన్విన్స్ చేస్తారో, మా రిప్రజెంటేటివ్స్ మీరే కాబట్టి కాంట్రాక్ట్ వర్కర్స్ సంబంధించి ఇది బర్నింగ్ సెషన్ సార్. ఇది మాకు అందరికీ కాంట్రాక్ట్ వర్కర్స్ తరఫున వాళ్ళ యొక్క ఇబ్బందులని వాళ్ళతో మాట్లాడిన తర్వాత చెప్పే మాటలు ఇవి. దయచేసి ఇప్పటికైనా మీరు రియలైజ్ అయ్యి కొంచెం ఈ 2-3 దఫాలు అనకుండా మీరు తలుసుకుంటే ఇది రాజు లాంటిది రాజ్యం. ఇది మీరు తలుసుకుంటే ఇది మీకు పెద్ద పెయిన్ఫుల్ ఇష్యూయే కాదు. దయచేసి మేము అందరం హానరబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం, తప్పనిసరిగా మీరు ఏదైతే ప్రజెంట్ వర్కౌట్ చేశారో అది మొత్తం ఇంప్లిమెంటేషన్ చెయ్యండి. చేసిన తర్వాత ఇంకేమైనా అవకాశాలు ఉంటే మిమ్మల్ని వచ్చి మేము మళ్ళీ రిప్రజెంటేషన్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ టర్మ్లో మీరు ఏదైతే దాదాపుగా 1000 మంది దాకా నెంబరింగ్ వచ్చిందని మీరే చెప్పారు, వాస్తవం అది. అంతమంది వస్తే ఇంకెవరన్నా రాకపోతే మీ దృష్టికి తీసుకొస్తాం. మేము ఏంటంటే వీళ్ళందరూ కూడా యూనియన్ ప్రతినిధులు. వీళ్ళు ఏంటంటే లోన కార్మికుల మధ్య తిరుగుతున్నారు, వాళ్ళ యొక్క బాధలు కూడా ఈయన మన దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి మిమ్మల్ని మరీ మరీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు యునైటెడ్తో కానీ ఎవరితోనైనా సరే మీ ద్వారా వెళ్ళాలనే ఉద్దేశంతో మేము మీ దగ్గరకు వచ్చాం. ఎట్టి పరిస్థితుల్లో ఇది మాకు పాజిటివ్గా వస్తుందని, మాకు తొందరగా దీని యొక్క రిజల్ట్, మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ రిజల్ట్ తొందరగా తేల్చాలనే ఉద్దేశంతో మేము ఇస్తున్నాం సార్. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాం. మేమైతే ఒక శాంతియుతంగా ఇది కార్యక్రమాలు నెరవేరినంత వరకు ఎటువంటి ఇండస్ట్రీ ఫీజుకి ఇబ్బంది లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఎల్టీఏ ప్రకారం ఇంప్లిమెంటేషన్ చేయడానికి మేము కొన్ని నిరసన కార్యక్రమాలు కూడా చేస్తాం. మీరు ఆ నిరసన కార్యక్రమాలు దిగనంతలో ఏదన్నా కొంచెం మాకు పాజిటివ్ రిజల్ట్ చెప్తే హ్యాపీ, మేము కూడా గుండెలో పెట్టి చూసుకుంటాం. ప్లస్ ప్రొడక్షన్ కూడా ఇంక్రీజింగ్ రేషియో అలానే ఉంటుంది. దయచేసి మీరు మా మాటల్ని మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళండి.